అత్తగారు.
ఆనవాయితీలు.
ఆ, సరే అయితే ఉంటాను. ఆ.
ఎవరే ఫోన్లో?
వామ్మో, ఇప్పుడు మా అమ్మోళ్ళు కొత్త ఆవును కొనుక్కున్నారంటే ఆనవాయితీ అది ఇదని చెప్పి నాకు పొట్టు చీర పెట్టాలంటదేమో. ఆహా, అలా చెప్పను. మా చిన్నమ్మ అత్తయ్య గారు ఫోన్ చేసింది, వాళ్ళు కొత్త ఆవును కొనుక్కున్నారంట, ఆ విషయమే చెప్తున్నారు.
మీ అమ్మోళ్ళు కొనుక్కున్నారేమో అవుని అనుకున్నా.
ఎందుకలా?
ఒకవేళ మిమ్మోళ్ళు కొనుక్కుంటే మన ఆనవాయితీ ప్రకారం నీకు మిమ్మకి పట్టు చీరలు నేను పెట్టాలి.
అదృష్టం బాగోకపోతే అరటి పండు తిన్నా పొన్నొట్టం అంటే ఇదే కాబోలు. థు. అత్తయ్య గారు, మరే రాత్రి కల్లో గాడిద కనిపించింది, ఏమైనా దోషమా?
మన ఆనవాయితీ ప్రకారం అత్తగారు కోటి రాస్తే దోషం పోతుంది.
అత్తగారి కోటే.
అదే రామకోటి సాయి కోటిలా అత్తగారు కోటి.
ఆనవాయితీలతో నా ఫ్యూచర్ బాగా కనిపిస్తుంది నాకు.